హలో ఫ్రెండ్స్, నేను మీ Vandana. Welcome back to Vandana Vivansh official. యాక్చువల్గా నేను నా శ్రీమంతంకి ఇది మార్నింగ్ అనమాట. సో మొత్తం అంతా అయితే క్లీన్ చేసేస్తున్నాను. సో మొత్తం ఇది బ్యాంగిల్స్ అన్నీ వేయడానికి అనేసి ఇలా అయితే ట్రే అయితే సెట్ చేశాను. ఇది ఆల్రెడీ నేను లాస్ట్ నా ఫస్ట్ శ్రీమంతం అప్పుడు డాల్ 10 రూపీస్ డాల్తో చేశాను కదా, అది పెట్టేసి బ్యాంగిల్స్ అయితే అలా సెట్ చేశాను అనమాట. అండ్ ఇంకా ఇందులో పసుపు, కుంకుమ, గంధము, అక్షంతలు ఈ 4 అయితే వేస్తున్నాను. దక్ష కూడా నాకు హెల్ప్ చేస్తున్నాడు. హెల్ప్ చేయడం అంటే వాడిది ఏముంటుందండి, అన్నీ ఏవైతే సర్దుతున్నా అవన్నీ తీసి మళ్ళీ అక్కడక్కడ పడేయడం, నేను మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ సెట్ చేసుకోవడం అనమాట. ఇదే ఉంటుంది కదా. ఫ్రెండ్స్, మా ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో నా వీడియోస్ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఎందుకంటే నేను వీడియోస్ కొంచెం కంటిన్యూస్లో పెట్టుకోకపోవడం వల్ల మేబీ నా వాచ్ టైం అంతా పడిపోతుంది. బట్ ప్లీజ్ లైక్ చేయండి అండ్ అలాగే కొంచెం నాకు హెల్ప్ చేయండి. సో ఇప్పుడు నా శ్రీమంతం అయితే ఇంకా ఎలా అవుతుందో ఏంటో అన్నీ కూడా నేనైతే ఫర్దర్గా అయితే పోస్ట్ చేస్తాను. ఇప్పటికైతే డెకరేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇదంతా అయితే నేను రెడీ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఇవన్నీ సెట్ అయిపోయి కొంచెం పక్కన పెట్టేసి మొత్తం క్లీన్ చేసేసుకుంటే నెక్స్ట్ ఉన్నది ఎట్లుంది అట్లా ప్రాసెస్ కొంచెం హాయిగా ఎలాంటి హడావిడి లేకుండా టెన్షన్ లేకుండా అయిపోతుంది కదా. సో నేను ఇదైతే ఒక రీల్ అయితే తీసుకుంటున్నాను. ఎందుకంటే రేపు ఫర్దర్గా కొంచెం ఫ్యూచర్లో దక్షకి అయితే చూపించచ్చు కదా, నువ్వు ఈ టైంలో ఇలా ఉన్నావు, ఇలా చేసామని. అందుకోసమే నేను ప్రతి వీడియోని కూడా ఇలా సేవ్ చేసుకొని అదేంటంటే యూట్యూబ్లోనో ఇన్స్టాగ్రామ్లో పడేసుకుంటే అవి అలా పడుంటాయి కదా. సో అందుకోసం వెంటనే ఇమీడియట్గా చేయకపోయినా కొంచెం టైం ఉన్నప్పుడు అయినా చేస్తాను. అలాగే నా డెకరేషన్ ఎలా ఉందో ప్లీజ్ లైక్ చేయండి. అండ్ అయితే ఇప్పుడు నేను సెకండ్ శారీ అయితే ప్లీట్ చేసుకుంటున్నాను, ప్రీ ప్లీట్. ఎందుకంటే ఫస్ట్ శారీ మా మమ్మీ శ్రీమంతంది, మా మమ్మీ తీసుకుందాం అనుకున్నాను అనమాట. సో ఇంకా సెకండ్ ఇది నా సెకండ్ I mean పెట్టే శారీ, నా శ్రీమంతం శారీ. సో ఇది పెడతారు కదా ఒళ్ళో, సో అప్పటికి ఇంకా మళ్ళీ మనకు టైం ఉండదు, ఎలాగో నేను ఒక్కదానే రెడీ అవ్వాలి, ఎవరు హెల్ప్ చేయడానికి ఉండరు కాబట్టి ముందుగానే ప్రీ ప్లీట్ ఇలా చేసి పెట్టుకుంటే బాగుంటుంది అనేసి ఇంకా మార్నింగ్ లేసి అంత ప్రీ ప్లీటింగ్ అయితే చేస్తున్నాను అనమాట. సో ప్రీ ప్లీటింగ్ చేసుకోవడం వల్ల మనకి మెయిన్గా కలిసి వచ్చేది టైం. అండ్ ఇంకా ప్లీట్స్ అన్నీ సెట్ అవ్వవు కదా ఇంకా పట్టు శారీస్ అంటే, అవన్నీ కూడా మనం ఇప్పుడే ఐరన్ చేసేసుకొని పిన్స్ పెట్టుకొని సెట్ చేసుకొని ఉంటాం కాబట్టి జస్ట్ అలా 5 మినిట్స్లో డ్రేప్ చేసుకొని కూర్చుంటే సరిపోతుంది అనమాట. సో నేను ప్రీ ప్లీట్ అండ్ జడ కూడా ఇంకా అప్పటికప్పుడు ఇమీడియట్గా 5 మినిట్స్లో 10 మినిట్స్లో విదిన్ 5 to 10 మినిట్స్లో రెడీ అవ్వడంలో ఎలా ఉంటుంది అనేసి ముందుగానే అన్నీ ప్రిపేర్ ఇప్పుడే చేసేసుకుంటున్నాను అనమాట. అప్పుడు అందరినీ వెయిట్ చేయించడం ఇష్టం లేక, సో అందుకోసమే ఇప్పుడైతే నేను రెడీ చేస్తున్నాను. ఫ్రెండ్స్, మా ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంక ఇవన్నీ ప్రీ ప్లీట్ చేసుకున్నాక నేను హెయిర్ని కూడా ఎలా చేయాలి ఏంటి, అప్పటికి 2 హెయిర్ స్టైల్స్ కావాలి కదా, సో అప్పటికప్పుడు నేను ఎలా మెయింటైన్ చేయాలి అదంతా కూడా ఒక ప్లాన్ అయితే వేసుకున్నాను. అదంతా కూడా నేనైతే ప్రతిదీ డీటెయిల్గా అయితే నేనైతే షేర్ చేస్తాను. సో ఇప్పుడైతే ప్రీ ప్లీట్ అయితే చేసుకుంటున్నాను అనమాట. జస్ట్ మనం అలా సైజెస్ చూసుకుని ప్లీటింగ్ సెట్ చేసేసుకొని మన దగ్గర స్ట్రైట్నర్ ఉంటుంది కదా, వాటితో స్ట్రైట్ చేసుకుని మళ్ళీ ఎలా ఉన్నది అలా మనము మడతపెట్టి పెట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. సో ఫ్రెండ్స్, ఈరోజుకి ఇదైతే నా వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.